అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు శ్రీ శంకరమంచి సత్యం గారి అమరావతి కథలు నుండి పుణుకుల బుట్టలో లచ్చితల్లి కథను వినబోతున్నారు. అమరావతికి ధరణికోటకి మధ్య కృష్ణ ఒడ్డున ఓ పెద్ద చింత చెట్టుంది. రాత్రిళ్ళు ఆ చింత చెట్టు పక్కలకి ఎవ్వరూ వెళ్లరు. అక్కడ దెయ్యాలు తిరుగుతుంటాయని భయం. ఆ చింత చెట్టు వయసు ఎవ్వరికీ తెలీదు. కాపు కాయడం ఎప్పుడో మానేసింది. ఉదయం పూట రోజూ కృష్ణకి స్నానానికొచ్చే అవధాన్లుగారు చేతులు నొప్పులు పుట్టేదాకా రాళ్లు విసరగా విసరగా గుప్పెడు చింతకాయలు రాలేవి. వాటిని భద్రంగా తడికొంగున మూటగట్టుకెళ్ళి వాళ్ళావిడికిస్తే ఆవిడ, కృష్ణమ్మ ఇవాళ పచ్చడికిచ్చిందా అంటే అవధాన్లు గారు ఆ మాటల్నే తిరగేసి రేపు పప్పు చేసుకోమంది అనేవాడు. రాత్రి పది గంటల ప్రాంతాన ఆ చింత చెట్టు నీడన సంచలనం మొదలవుతుంది. పుట్టలోకొచ్చే చీమల్లా ఒకళ్ల వెనకాల ఒకళ్ళు అక్కడికి చేరుకుంటారు. రెండు మూడు జట్లుగా విడిపోతారు. ఆ నేల మీదే చతికిలపడి పేకాట మొదలేస్తారు. కొమ్మల మధ్య నుంచి ఎండపొడ చురుక్కున పొడుస్తున్నా లెక్క చేయకుండా దీక్షగా సాగుతున్న పేకాట యజ్ఞవేదిక దగ్గరకు నిదానంగా నడిచొస్తాడు పుణుకుల సుబ్బాయి. కుడి చేతిలో వేడివేడి పుణుకుల బుట్ట ఘుమాయిస్తుండగా ఎడంచేత మాసికలు పడ్డ పాతగుడ్డనొకదాన్ని ధరించి ఆ గుడ్డతో ఆ బుట్ట మీద అటూ ఇటూ ఆడిస్తూ ప్రత్యక్షమవుతాడు సుబ్బాయి. ఆ పాతగుడ్డ అలా గాల్లో ఆడించటంలో క్రిమికీటకాదులను పారదోలటమే కాకుండా పుణుకుల ఘుమఘుమలని నలుదిక్కులకి విస్తరింపచేసే ప్రయత్నం కూడా ఉంది. ఆ ఘుమఘుమ గాలిలో పరిగెత్తుకొచ్చి ముక్కుకు సోకటంతోటే అక్కడి జనానికి అందరికీ ఒళ్ళు జలదరించి కడుపులో జఠరాగ్ని ఉవ్వెత్తున లేచేది. ఒరే సుబ్బాయ్, ముందిటివ్వరా, నాకిచ్చేళ్ళహే, ఇటు రమ్మంటుంటే. ఇలా అన్ని దిక్కుల్నించి ఆపకుండా వస్తున్న అరుపులు కేకలు అందుకున్న సుబ్బాయి, అయ్యా వచ్చే, ఇదిగో ఇక్కడే, ముందు మీకే, ఇదిగో ఆకు అంటూ ఎక్కడికక్కడ సమాధానాలు చెబుతూ మెరుపులా తిరుగుతూ వర్షధారల మధ్య గుర్రాన్ని నడిపే చాకచక్యంతో క్షణాల మీద అందరికీ పుణుకులందించేవాడు. కాని పచ్చడికి మహా లోభించేవాడు.
మరి కాస్త పచ్చడెయ్యరా అని ఎవరైనా అంటే, ఏటి బాబు పుణుకులు తింటే బలంగాని పచ్చడి తింటే ఏమొస్తుంది అని విసుక్కుంటూ కాస్త విదిలించేవాడు. ఎంత వేగంతో పుణుకులిచ్చేవాడో అంత వేగంతో డబ్బులు వసూలు చేసేవాడు. పేక కలపనిచ్చేవాడు కాదు, ముక్క నెయ్యనిచ్చేవాడు కాదు. ఆటలో పని మర్చిపోతారు బాబూ అంటూ వెకిలి నవ్వుతూ వినయంగా గొంతు మీద కూర్చునేవాడు. ఇంతలో రేవులోకి అవతలి ఒడ్డు నుంచి పడవొచ్చేది. రయ్యిన బాణంలాగా రేవులోకెళ్ళిపోయేవాడు సుబ్బాయి. పుణుకులు, వేడి పుణుకులు అంటూ దిగిన వాళ్ళని చుట్టుముట్టేవాడు. సామాను సాంతం దింపుకోకుండానే పుణుకులు కొనిపించేవాడు. ఎవరైనా కొనని వాళ్లుంటే వాళ్ల పిల్లల చుట్టూరా బుట్ట చూపిస్తూ ప్రదక్షిణాలు చేసేవాడు. పిల్లల తాకిడికి తట్టుకోలేక చచ్చినట్టు కొనేవాళ్ళు. రేవుకి చింత చెట్టుకి మూడుసార్లు తిరిగేప్పటికి బుట్ట సగం పైగా ఖాళీ అయ్యేది. బేరం కొంచెం మందకొడిగా ఉన్నప్పుడు పేకాట ఆడుతున్న వాళ్ల వెనక చేరి, పోలయ్య గారు మొక్క తీయండి, ఈ దెబ్బతో ఆట అయిపోవాలా అనేవాడు. ఆ మొక్కతో ఆట అయిపోయిందనుకోండి, పోలయ్య అడక్కుండానే ఆకులో పుణుకులు పెట్టిచ్చి డబ్బులు వసూలు చేసేవాడు. ఆటపోయి కూర్చున్న వాళ్ల దగ్గరికెళ్ళి, వద్దురా అంటున్నా పచ్చడెక్కువేశాను తీసుకోండి, మళ్ళీ ఆటేసేదాకా ఖాళీయేగా అంటూ అంటగట్టేవాడు. సాయంత్రం మూడు గంటల వేళ బుట్ట ఖాళీ అయినా సుబ్బాయి అక్కడి నుంచి కదిలేవాడు కాదు. అసలు బేరం ఆ తర్వాతే. పేకాట కురుక్షేత్రంలో కాళ్ళు చేతులు విరిగి తల పగిలి అడ్డం పడిపోయిన జనం సుబ్బాయి వైపు దీనంగా చూసి, ఓ రెండు రూపాయలు అప్పివరా అని ఎవరైనా అంటే, నా దగ్గరే ఉంటుంది బాబూ, పుణుకులు అమ్ముకునేవాణ్ణి అనేవాడు సుబ్బాయి. ఎవరడిగినా ముందు ఆ వాక్యం తప్పకుండా అనగా ఆ తర్వాత సంభాషణ దాదాపు ఇలా సాగేది. ఆ అమ్మకంలో దివరా? అమ్మో, ఇదిస్తే బియ్యానికి లేవు బాబూ, సాయంత్రానికి ఇస్తాలేరా. ఇప్పుడు మీకిస్తే రేపు మళ్ళీ సరికేసుకురావాలా? ధరలు మండిపోతున్నాయి. నీ పావలా వడ్డీ వేసుకోరా. వడ్డీ అసలు మీ దగ్గర ఎక్కడికెళ్తుంది బాబు, నా ఇబ్బందే అంటూ బతిమాలించుకుని బతిమాలించుకుని అప్పులిచ్చేవాడు. పుణుకులమ్మితే ఐదు రూపాయలు లాభం వస్తే రూపాయికి పావలా వడ్డీల మీద పది మిగిలేది. సాయంత్రానికి వసూళ్లు పూర్తి చేసుకుని చీకటి పడ్డాక సారా కొట్టు దగ్గరకు వచ్చేవాడు. సారా కన్నె ఓ ముద్దిచ్చి వెళ్ళిపోతే జిల్లైపోయి ఆ సారా కన్నెని శాంతం కౌగులించుకునేందుకు డబ్బుల్లేక గిలగిల్లాడే సారా సరసులకి అర్ధ రూపాయి వడ్డీల మీద అప్పులిచ్చేవాడు సుబ్బాయి.
వసూళ్లు కొంత పంటల్లో సాధించేవాడు. మూడేళ్లలో చిల్లర కొట్టు పెట్టాడు సుబ్బాయి. నగలు తాకట్టు పెట్టి అప్పులు తీసుకెళ్లిన వాళ్ళు సగం మంది అప్పులు తీర్చలేక నగలు వదిలేసుకునేవారు. అప్పుల కింద కొందరి పొలాలు జప్తయిపోగా పుణుకుల సుబ్బాయి ఇప్పుడు నలభై ఎకరాలకి మూడు భవంతులకి అధిపతి. లక్షల మీద వడ్డీ వ్యాపారం. ఇప్పుడు అతన్నెవరూ సుబ్బాయి అనరు. వాళ్ల కులం వాళ్ళు సుబ్బయ్య అంటే మిగతావారు సుబ్బారావు గారు అంటారు. మనవలు మనవరాళ్లతో ఘనంగా బతుకుతున్న సుబ్బాయి ఎవ్వర్నీ నమ్మడు. తెల్లవారుజామునే లేచి తలుపేసుకుని రహస్యంగా ఓ గంటసేపు ప్రార్థన చేస్తాడు. నా ప్రార్థనే నా లక్ష్మి అంటాడు అందరితో. పట్నం కాలేజీలో చదువుకుంటున్న సుబ్బాయి మనవడు తండ్రి తాతలు పెట్టిన బుచ్చయ్య అనే పేరును హేమంత్ కుమార్గా మార్చుకుని సెలవులకి ఇంటికొచ్చాడు. తాతగారి ప్రార్థనా రహస్యం లక్ష్మీ కీలకం కనుక్కుందామని కాపేసి ఓ రోజు తలుపు సందుల్లోంచి బైనాక్యులర్స్ పెట్టి చూశాడు. లక్ష్మి రహస్యం తెలిసిపోయింది. సుబ్బారావు గారు అలనాడు పుణుకుల బుట్ట మీద ఆడించిన మాసికల పాత గుడ్డని పూజిస్తున్నారు. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.